హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వీడియోకి అయితే ఒక లైక్ వేయండి. పెళ్లిలో ముత్తైదుల హృదయానికి మంగళసూత్రం ఎందుకు తాకిస్తారో తెలుసా అనే విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పెళ్లిలో ప్రతి ఆచారం అద్భుతం, పైగా ప్రతి ఆచారానికి ఒక అర్థం ఉంటుంది. పెళ్లిలో మాంగళ్యధారణ సమయంలో మాంగళ్యాన్ని కళ్యాణ వేదికలో ఉన్న ముత్తైదువుల అందరి మెడలలో తాకించిన తరువాత వరుని చేత వధువు మెడలో మాంగళ్యధారణ చేయిస్తూ ఉంటారు. ఇలా ఎందుకు చేయిస్తారు అంటే, ఎంత జాగ్రత్తగా వధూవరుల జాతకాలను చూపించినా ప్రతి నక్షత్రానికి ఒక గండకాలం ఉంటుంది. అలాంటి గండకాలం వస్తే అన్నటువంటి విషయాన్ని కూడా ఏ కన్యాదాత తండ్రి ఆలోచించలేడు. హృదయ స్థానంలో పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉంటారు. అందుకనే మాంగళ్యధారణ చేయించే సమయంలో కూడా మంగళసూత్రాలను వధువు హృదయ స్థానానికి తాకేటట్టుగా పట్టుకోమంటారు. వధువు కళ్యాణం వేదిక మీదికి వచ్చేటప్పుడు కూడా గౌరీ పూజ చేసి వస్తుంది. అందరి స్త్రీలకి ఉపాసన శక్తి ఒకే రకంగా ఉండదు కదా, ఒక్కొక్కరి స్థాయి ఒక్కొక్క రకంగా ఉంటుంది. అలా ప్రతి ముత్తైదువు యొక్క మెడలో ఆ మంగళ సూత్రాలను తాకించడం చేత ఏ తల్లి ఉపాసన ఎక్కువగా ఉన్నదో తెలియదు. అలా తాకించి కట్టడం వల్ల ఆ ఉపాసన శక్తి కొంత ఆ మంగళసూత్రాలు తీసుకుంటాయి. తీసుకుని వధువును దీర్ఘ సుమంగళిగా ఉండేటట్లుగా అనుగ్రహిస్తుంది. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ వేయండి. Thank you for watching. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఫైనల్గా please subscribe to my channel. Bye bye.